ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మరొకసారి మీ అందరికీ వందనాలు. దేవుడు గతించిన రాత్రికాల సమయం నుంచి ఉదయకాలం వరకు తన యొక్క కృపలో మనందరినీ ఎంతగానో కాచి కాపాడినందుకు ఆయనకి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, లోకరక్షకుడా, సర్వోన్నతుడా, మీకు వందనాలు, స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. అయ్యా నీకు వందనాలు తండ్రి. అయ్యా నీకే స్తోత్రాలు స్తోత్రాలు తండ్రి. అత్యున్నత సింహాసన ఆసీనుడైన దేవా నీకు వందనాలు, స్తుతులకు పాత్ర స్తోత్రార్హుడా మీకు వందనాలు. మరొక నూతన దినంలో మమ్మల్ని ప్రవేశపెట్టిన దేవానికి వందనాలు. ఈ ఆగస్టు నెల 8వ తారీఖున మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నారు, అందుని బట్టి మీకు వందనాలు తండ్రి. ఉదయకాల సమయంలో మరొకసారి మీ యొక్క కృపా వాగ్దానం ద్వారా మాతో మాట్లాడమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ దినమందు దేవుడు మనకిచ్చిన వాగ్దానం ఏంటంటే, కాబట్టి క్రీస్తు మిమ్మును చేర్చుకున్న ప్రకారము దేవునికి మహిమ కలుగునట్లు మీరును ఒకరినొకడు చేర్చుకొనుడి. రోమీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 7వ వచనం. ఇక్కడ రోమీయులకు రాసిన పత్రికలో పౌలు గారు మనకి తెలియజేస్తున్నారు ఈ మాట. కాబట్టి క్రీస్తు మిమ్మును చేర్చుకున్న ప్రకారము దేవునికి మహిమ కలుగునట్లు మీరును ఒకరినొకడు చేర్చుకునుడి అనేసి ఇక్కడ సెలవిస్తున్నారు. దేవుడు మనల్ని ఏ విధంగా అయితే ఆదరించారు, క్రీస్తు మనల్ని ఏ విధంగా అయితే చేర్చుకున్నారు, ఏ విధంగా అయితే ప్రేమించారో, ఏ విధంగా అయితే మన కష్టం నుంచి మన కన్నీటి నుంచి విడిపించి, ఎన్నో ఇరుకుల నుంచి ఇబ్బందుల నుంచి మనల్ని ఎంతగానో విడిపించి ఆయన యొక్క సన్నిధిలో మనల్ని ఏ విధంగా అయితే చేర్చుకున్నారో, ఆయన యొక్క కౌగిట్లో ఏ విధంగా అయితే చేర్చుకున్నారో, ఏ విధంగా తన యొక్క ప్రేమను మన పట్ల చూపించున్నారో, ఆ విధంగా మనము కూడా దేవునికి మహిమ కలుగునట్లు ఆయన బిడ్డలుగా, ఆయన కుమార్తెలుగా, కుమారులుగా మనము కూడా ఆ విధంగా చేయాలనేసి ఇక్కడ పౌలు గారు మనకి జ్ఞాపకం చేస్తున్నారు. కాబట్టి క్రీస్తు మిమ్మల్ని ఏ విధంగా అయితే చేర్చుకున్నారు, ఏ విధంగా అయితే ఆదరించారు, ఏ విధంగా అయితే మీరు ఇబ్బందుల్ని అన్నిటి నుండి విడిపించి మీకు ఆదరణ ఇచ్చి మీకు అన్ని విధాలుగా దేవుడు తోడుగా ఉన్నారు, ఆ విధంగా మీరు కూడా ఒకరినొకరు తోడుగా ఉండాలి. అలాగే ఒకరినొకరు చేర్చుకోవాలి. వారి కష్టంలో, ఇరుకుల ఇబ్బందులు, వారి దుఃఖంలో వారిని ఓదార్చేవారిగా, వారిని చేర్చుకునేవారిగా, ఒకరినొకరు ప్రేమించుకునేవారిగా మీరు ఉండాలనేసి అక్కడ ఉన్న రోమీయులకు రాసిన రోమా సంఘానికి తెలియజేస్తున్నట్లు మనం చూడగలుగుతున్నాం. కాబట్టి ఈ దినాల్లో దేవుడు నీతో నాతో మనందరితో మాట్లాడుతున్నారు. మనల్ని క్రీస్తు ఏ విధంగా అయితే చేర్చుకున్నారు, ఏ విధంగా అయితే ఆదరించారు, ఏ విధంగా అయితే ప్రేమించారు, ఆ విధంగా మనము దేవునికి మహిమ కలిగినట్లు ఆయన బిడ్డలుగా మనము కూడా ఆ విధంగా చేర్చుకోవాలనేసి ఉదయకాల సమయంలో దేవుని యొక్క లేఖనం నీతో నాతో మనందరితో మాట్లాడుతున్నారు. కాబట్టి వాగ్దాన్ని బట్టి ప్రతి ఒక్క బిడ్డ ప్రార్థన చేయాలని కోరుకుంటే పరిశుద్ధ వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించి మనందరినీ బలపరచును గాక. ఆమేన్. మహాగణుడు మహోన్నతుడు మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఉన్నతమైన మహిమగల నామానికి, శ్రేష్టమైన నామానికి స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఘనమైన దేవానికి వందనాలు, అద్భుతములు ఆశ్చర్య కార్యాలు జరిగించు దేవానికి వందనాలు. ఈ ఉదయకాల సమయంలో తండ్రి మా కొరకు మీరు ఏర్పాటు చేసిన వాగ్దానం బట్టి మీకు వందనాలు తండ్రి. అవును ప్రభా, మీరు మమ్మల్ని ఏ విధంగా అయితే చేర్చుకున్నారో ఆ ప్రకారం మేము కూడా ఒకరినొకరు మీకు మహిమ కలిగినట్లు ఆదరించుకోమని, చేర్చుకోమని, వారి ఇరుకుల ఇబ్బందులు వారికి తోడుగా ఉండమని సెలవిస్తున్నారు ప్రభా. అట్టి ఆదరణ కలిగించే అయ్యే కృపను మాకు దయచేయండి. మేము కూడా అయ్యే ఇతరుల పట్ల నీ యొక్క ప్రేమను వెల్లడిపరిచి వారిని చేర్చుకునే కృపను మాకు దయచేయండి. వాగ్దానం బట్టి ప్రతి ఒక్క బిడ్డ ప్రార్థించుచుండగా వాగ్దానం ప్రతి ఒక్క బిడ్డ వినికిడిలో మీరు దీవించి ఆశీర్వదించమని, సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రం ఆరోపించుకోమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి పొందుకుని నామ తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్.